Hi friends, welcome back to my channel. ఈరోజు సింపుల్గా లంచ్ బాక్స్కి ప్రిపేర్ చేసుకునే ఒక మంచి రైస్ ఐటెం చెప్తానండి. ఇది చాలామందికి తెలిసిన రెసిపీయే, కొత్త రెసిపీ ఏం కాదు. కాకపోతే నేను చేసే స్టైల్ ఎలా ఉంటుందో చూసేయండి. వీడియోని అయితే లాస్ట్ వరకు చూడండి. మీకు నచ్చితే కనుక లైక్ చేయటం మర్చిపోకండి. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తూ ఉంటే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక ప్రాసెస్ ఏంటి అంటే, ఒక కప్ రైస్కి అరకప్పు కందిపప్పు తీసుకొని రెండింటిని కడిగి నీళ్లు కొలిచేసుకొని పక్కన పెట్టేసుకోవాలండి. అవి కాస్త ఎక్కువ నానితే తొందరగా ఉడికిపోతాయి. ఇంకా అలాగే మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే వాటిని పెద్ద పెద్ద క్యూబ్స్గా కట్ చేసుకొని రెడీ చేసి పెట్టుకోవాలి. ఇక ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసుకొని బాండి పెట్టేసుకొని ఆయిల్ వేసుకొని మిరియాలు వేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న వెజిటేబుల్స్ వేసుకోవాలి. ఇక్కడ వెజిటేబుల్స్ అంటే వంకాయ, కాకరకాయ, బెండకాయ, అలాగే సొరకాయ, పొట్లకాయ ఇలాంటివి కాకుండా మిగిలిన వెజిటేబుల్స్ ఏవైనా వేసుకోవచ్చు. ఎందుకంటే రైస్ ఐటెం కాబట్టి అలాంటివి వేస్తే టేస్ట్ బాగోదు. ఇక ఈ వెజిటేబుల్స్ అన్నింటినీ కూడా పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసి వేసేసుకున్నాను. అలాగే వీటితో పాటు ఉల్లి, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసేసుకోవాలి. నేను తీసుకున్న వెజిటేబుల్స్ క్యారెట్, బంగాళదుంపలు, బీట్రూట్, అలాగే క్యాప్సికమ్ తీసుకున్నాను. ఇంకా మన దగ్గర ఉంటే బీన్స్, పచ్చి బఠానీ, గోబీ ఇవి కూడా వేసుకోవచ్చు. దొండకాయ కూడా వేయొచ్చు, బాగుంటుంది. ఇక ఇవన్నీ వేసేసుకొని అలాగే కొంచెం ఉప్పు, పసుపు వేసుకుంటే కాసేపు మగ్గించుకోవచ్చు. పైగా ఈ వెజిటేబుల్స్ ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం కూడా లేదండి. ఎందుకంటే మనం ఇప్పుడు రైస్ వేస్తాం కాబట్టి వాటితో మళ్ళీ కుక్ అవుతుంది కాబట్టి ఎక్కువసేపు మగ్గాల్సిన అవసరం లేదు. జస్ట్ కొంచెం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇంకా అలాగే నచ్చితే ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అలాగే ఒక చిన్న దాల్చిన చెక్క, ఒక 4-5 లవంగాలు కూడా వేసానండి. అంటే ఇవన్నీ వేస్తే మనకేంటంటే వెజ్ పులావ్లా అయిపోతుంది కదా, ఇది ఇంకా కిచిడి అని పేరెందుకు అని మీరు అనుకోవచ్చు. కాకపోతే ఏంటంటే పిల్లల కోసం చేస్తున్నాం కాబట్టి వాళ్ళకి ఇష్టమైన వేస్తే కొంచెం ఇష్టంగా తింటారు అని చెప్పి వేస్తున్నాను. ఎందుకంటే ఇన్ని వెజిటేబుల్స్ తినాలి అంటే మనం కొద్ది టేస్టీగా చేస్తేనే తింటారు తప్ప మైల్డ్గా మనం హెల్త్ కోసం అని చెప్పి మైల్డ్గా చేస్తామంటే పిల్లలు కాబట్టి అంత ఇష్టంగా తినడానికి నచ్చరు. సో లంచ్ బాక్స్ కాబట్టి వాళ్ళకి టేస్టీగా ఉంటేనే తింటారు, లేకపోతే పడేస్తారు. కాబట్టి కొంచెం ఈ స్పైసీనెస్ యాడ్ చేస్తే బాగుంటుంది ఫ్లేవర్ కోసం అని చెప్పి వేసాను. ఇప్పుడు ఏంటంటే ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుంటున్నాను. ఇదే మనకి కార్తీక మాసం లేదంటే ఉల్లి వెల్లుల్లి తినలేని రోజుల్లో అయితే కనుక ఉల్లిపాయ వెల్లుల్లిపాయని స్కిప్ చేసేసుకొని మిగిలినవన్నీ కూడా చక్కగా యూస్ చేసుకొని చేసేసుకోవచ్చు. ఇంకా ఇందులో నచ్చితే మిల్ మేకర్ అంటే మీకు తెలుసు కదండి, సోయా చంక్స్, అవి కూడా వేసుకోవచ్చు, బాగుంటుంది.
ఇప్పుడు కడిగి పెట్టుకున్న పప్పు బియ్యం ఉన్నాయి కదా, అవి కూడా వేసేసుకోవాలి. ఈ విధంగా నానబెట్టి వేయటం వల్ల మనకు టైం సేవ్ అవుతుందండి, తొందరగా కుక్ అయిపోతుంది. అలాగే మరొక టిప్ ఏంటంటే, మనం ఈ ప్రాసెస్ అంతా చేసేలోపు పక్కనే 1కి 3 చొప్పున అంటే 1:3 రేషియోలో వాటర్ని కొలుచుకొని వేడి చేసేసుకుంటే కనుక మనకి ప్రాసెస్ ఇంకాస్త తొందరగా అయిపోతుంది. లంచ్ బాక్స్ కాబట్టి మార్నింగ్ మార్నింగ్ ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తూ ఉంటాం కాబట్టి తొందరగా అయిపోయడానికి ఇలాంటి చిన్న చిన్న టిప్స్ పాటించాలి. ఇప్పుడు మరిగించి రెడీగా ఉంచుకున్న నీళ్లు వేసేసుకున్నాను. ఇక మొత్తం అంతా మిక్స్ చేసుకొని ఉప్పు సరి చూసుకొని మూత పెట్టేసుకుంటే ఒక పావు గంటలో మన Dalkicidi రెడీ అయిపోతుందండి. నచ్చితే కొంచెం సాంబార్ పౌడర్ కూడా వేసుకోవచ్చు, టేస్ట్ బాగుంటుంది. ఇక అంతా మిక్స్ చేసేసుకొని కొంచెం లూజ్గా ఉన్నప్పుడే ఆఫ్ చేసేసుకోవాలండి, ఎందుకంటే ఇది చల్లార్చిన కొలది ఇంకా థిక్ అయిపోతుంది. ఇప్పుడు కొంచెం నెయ్యి, పుదీనా, కొత్తిమీర కూడా వేసేసుకుంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. ఇక పిల్లలకి లంచ్ బాక్స్ పెట్టేయచ్చు. ఇక దీంతో పాటు పల్లీలు కానీ, లేదంటే మిక్సర్ కానీ, లేదంటే ఆలు చిప్స్ కానీ కాంబినేషన్గా చాలా బాగుంటాయండి. లేదా కర్డ్ కూడా పెట్టుకోవచ్చు, బాగుంటుంది. నచ్చిందా మీకు ఈ రెసిపీ? ట్రై చేస్తారా?